భగవద్గీత చదివి గీతా మహత్యాన్ని అనుసరించకపోతే నీ శ్రమంతా వృధా అంటారు. దానికి మనమేమనుకుంటాం, ఓహో భగవద్గీత చదివిన తర్వాత గీతా మహత్యంలో ఒక 2-3 శ్లోకాలు చదవాలి అని మనం అనుకుంటాం. అంత మాత్రమే కాదర్థం. భగవద్గీత చదివిన వాడు భగవద్గీతలో చెప్పబడిన యోగ ధర్మాన్ని ఆశ్రయించకపోతే వాడి శ్రమ అంతా వృధా. ఈ అర్థం తీసుకోవాలా. భగవానుడు చెప్పిన మార్గాన్ని అనుసరించకపోతే ఏం లాభం అండి? భగవద్గీత యోగశాస్త్రం, బ్రహ్మ విద్య, అది ఉపనిషత్తుల యొక్క సారాంశం. ప్రతి అధ్యాయం చివరిలో ఏమంటాం మనం ముగిస్తూ? ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అంటామా లేదా? మరి భగవద్గీత నీకు కర్మకాండను బోధించలా, భగవద్గీత నీకు బాహ్య యుద్ధం చెప్పలా, భగవద్గీత నీకు అంతర్యుద్ధం చెబుతుంది, సత్యయుద్ధం చెబుతుంది, ధర్మయుద్ధం చెబుతుంది. ఎందువల్ల అంటే ధర్మయుద్ధానికి నీలో ఉన్నటువంటి, సత్యయుద్ధానికి నీలో ఉన్నటువంటి మనస్సే శత్రువు కదా. ఆ మనస్సును జయించలేకపోతే మనం ధర్మయుద్ధం సత్యయుద్ధం ఎలా చేస్తాం చెప్పండి? కౌరవులు పాండవులకు యుద్ధం జరిగింది అని మనం ఎక్కడో ఉన్నది కురుక్షేత్రం, అక్కడికే పోయి ఇంకా యజ్ఞయాగాలు చేసి వస్తుంటాం మనం కదా. కురు అంటే అన్నము, క్షేత్రం అంటే శరీరము. కురుక్షేత్రం అంటే అన్నము చేత పుట్టి అన్నము చేత పెరిగి అన్న సారాంశమైన పృథివీతత్వంలో కలిసిపోయే ఈ శరీరమే కురుక్షేత్రము. అయితే ఇది ధర్మక్షేత్రం కావాలంటే అదే కదా, ప్రతి మానవుడి శరీరం కురుక్షేత్రమే, కానీ అది ధర్మక్షేత్రం కావాలంటే మహాత్ములు చూపిన మార్గంలో పయనిస్తే ధర్మక్షేత్రం అవుతుంది, లేకపోతే తిని తిరిగే క్షేత్రమే కురుక్షేత్రమే అవుతుంది. ఇప్పుడు లోకంలో తిని తిరిగే క్షేత్రాలు ఎన్ని ఉంటాయి? కేవలం కడుపే కైలాసం, ఒళ్ళే వైకుంఠం అనేటువంటి భావనతో తిని తిరిగే శరీరాలు ఎన్నో ఉన్నాయి. పశుపక్షాది జన్మలంటే వాటిని గణించకూడదు. కానీ మానవులలోనే కేవలం ఉదర పోషణార్థం మాత్రమే తన జీవితాన్ని వెచ్చించుకొని పాడైపోయే విధానం అంతా ఆ కోవకు చెందిన వాళ్లే కదా. మరి దీన్ని బట్టి ఆలోచిస్తే ఎంతమంది శరీరాలు ధర్మక్షేత్రాలు, ఎంతమంది శరీరాలు కురుక్షేత్రాలు అని విచారించితే, ఎవరైతే శ్రవణం చేసి మననం చేసి నిధిధ్యాసనబడే మహాత్ములు చూపిన మార్గంలో అంతర్ముఖ వృత్తిలో ఉన్నారో వాళ్ళ శరీరాలు ధర్మక్షేత్రాలు. ఇతర శరీరాలు కురుక్షేత్రాలుగానే ఉండిపోతాయి. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మన శరీరం ధర్మక్షేత్రంగా మార్చుకుందామా, కురుక్షేత్రంగానే ఉంచుకుందామా? కురుక్షేత్రంగా ఉంచుకుంటే ఒక లాభం, మళ్ళీ పుడతాం మళ్ళీ చస్తాం, మళ్ళీ పుడతాం మళ్ళీ చస్తాం. అంటే మళ్ళీ ఇలాగే పుట్టం సుమా, మళ్ళీ ఈ ఆకారం వచ్చేది కల్లా, మళ్ళీ ఈ మానవ తొడుగు వచ్చేది కల్లా కదా. ఇంతకుముందు పుట్టి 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 చచి చచి చిట్ట చివరికి కట్ట కడపటికి వచ్చిన జన్మ మానవ జన్మ. అది అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయ ప్రవిష్ఠులై చచ్చుచు పుట్టుచున్మరల చెరివిత చెరువనులైన వారికిన్ చిచ్చర పుట్టునే పరులు చెప్పిననైన నిజేచ్ఛనైన ఏమిచ్చిననైన కానలకేగిననైన హరిప్రబోధముల్ అని ప్రహ్లాదుడు అంటాడు తండ్రితో. వాడు తండ్రి గర్భాన పుట్టి తండ్రికి జ్ఞానోదయం చేసే మాటలు మాట్లాడతాడు. ఎవడి బలము చేతరా ఇంతగా నా ముందు మాట్లాడుతున్నావంటే ఎవడి బలం ఏమిటి నాయనా? నీలో ఉన్న బలము, నాలో ఉన్న బలము, అందరిలో ఉన్న బలము, అంతటా ఉన్న బలము వాడి బలము, నీ బలం ఎంత నా బలం ఎంత అంటాడు. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకు బలమెవ్వండట్టి విభుడు బలము అసురేంద్ర. అసురేంద్ర ఓ రాక్షసులలో గొప్పవాడా, తిట్టకనే తిడుతున్నాడు అంటూనే అంటున్నాడు వీడు. చూడండి, ఆ పదాల్లో ఉన్న పదజాలాన్ని మనం ఆలోచించాలి. తెలుగు పదాలు ఎక్కడి వాడో కాదు పోతన, మనవాడు, మన ప్రాంతం వాడు, మన తెలంగాణ వాడు, తెలుగువాడు. నేను కాశీలో ఒకసారి ఉపన్యాసం చెబుతూ ఉంటే ఏదో మనకు 5 నిమిషాలు ఇచ్చారు ఓ సందర్భంగా, ఓ 20-30 సంవత్సరాల క్రితం, 20 ఏళ్ల క్రితం, మన ఆశ్రమం నిర్మించక ముందు మన ఆశ్రమం అక్కడ ఏదో మాట్లాడుతూ ఉంటే ఎట్లాగూ మాతృభాషలాగా మాట్లాడలేం కదా హిందీలో నేను ఉపన్యాసాలు ఇస్తాను. అలా మాట్లాడుతుంటే ఒక మహానుభావుడు మీది ఎక్కడా అని అడిగాడు. ఎక్కడా అని అడిగితే నేను అప్పుడు మనం విడిపోలే, ఇంకా మనం కలిసే ఉన్నాం, ఇంకా ఆంధ్రప్రదేశ్ అన్నాను నేను. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా అన్నాడు, ఏ జిల్లా అన్నాడు. మాది వరంగల్ జిల్లా అన్నాను. ఓహో, బమ్మెర పోతన మీవాడేనాయా అన్నాడు ఆయన. ఎక్కడి కాశీ పండితుడు, ఆయనకు జ్ఞప్తికుంది బమ్మెర పోతన మనవాడని, మన వాళ్ళు మర్చిపోయినారు కదా. ఆయన అన్నాడు, అసలు భారతదేశంలో తెలివిగల వాళ్ళంటూ ఉన్నారంటే తెలుగు వాళ్ళేనాయా అన్నాడు. భారతదేశంలో తెలివిగల వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు తెలుగు వాళ్ళే. ఆ తెలుగు వాళ్ళలో కూడా తెలంగాణ వాడు తెలివిగలవాడు అన్నాడు ఆయన.
అంటే ఆయన ఒక రెండు గమనించాడు. సీతారామాంజనేయ సంవాదం రచించింది మన ప్రాంతం పరశురామ పంతుల లింగమూర్తి గురుమూర్తి గారు, ఆయన తెలంగాణ వరంగల్లు కదా. ఈ బమ్మెర పోతన ఓరుగల్లు కదా, బమ్మెర అనే గ్రామంలో ఆయన కూడా ఈ సంస్కృత భాగవతాన్ని తెలుగులో రచించాడు ఆయన. ఈ ఇద్దరు కవులే మన తెలంగాణ వైపు మన ఇక్కడి వాళ్ళు గొప్ప వాళ్ళై విలసిల్లిన వాళ్ళు. వీళ్ళని మనం మర్చిపోయినామనా? మరి మనం మర్చిపోతే మన పిల్లలు గట్టి పెట్టుకుంటారా చెప్పండి? వాళ్ళు అసలే మర్చిపోతారు. అదే అందుకే మహాత్ములు అనేవాళ్ళు కదా, పురోభివృద్ధి కోరేవాడు పూర్వవృత్తాంతాన్ని మరవరాదు అని ఎందుకు చెప్తారు చెప్పండి? అంటే మనం ఉన్నతిని పొందాలంటే వెనకటి వాళ్ళను గుర్తు చేసుకోవాలి. మన పెద్దలు మనకి ఏమిచ్చి వెళ్ళారు, మరి వాళ్ళు ఇచ్చిన దాన్ని మనం కాపాడుకుంటున్నామా, దాన్ని జార విడుచుకుంటున్నామా అని విచారిస్తే జార విడుచుకుంటున్నాం అన్నది అర్థమవుతుంది కదా. దాని విలువ మనకు అర్థం కావట్లా, దాని విలువ మనకు తెలియడం లేదు. మన వాళ్ళు మనకి ఏమిచ్చిపోయినారు. అందుకే వేదాంతం అంటే ఏదో నవ్వులతో, పిట్టకథలతో, ఆ కథలతో, పొడుపు కథలతో గడిపేది కాదండి. వేదాంతం అంటే అచ్చమైన ఆత్మజ్ఞానమే వేదాంతం. అదే ఉపనిషత్ ప్రామాణికమైనటువంటి బ్రహ్మ విద్యా సంబంధమైనటువంటి యోగశాస్త్రమైనటువంటి భగవద్గీతలో భగవానుడు చెప్పినటువంటి విషయమంతా వేదాంతం. అర్థమైందా? అట్టి వేదాంత గ్రంథాన్ని మనం ఇప్పుడు కొన్ని సందర్భాల్లో భగవద్గీత గబాగబా చదువుతున్నాం, తాత్పర్యం చదువుతున్నాం. ఇంకా కొంతమంది టీకా తాత్పర్యాలు అప్పచెప్తారు. అలా అప్పచెప్పడంలో టేప్ రికార్డు కూడా పనిచేస్తుంది. ఆ పని టేప్ రికార్డు కూడా ఆ విధంగా గబాగబా చదువుతుంది, అప్పచెప్తుంది. ఏ దానికి మోక్షం వస్తుందా? మోక్షం వస్తుంది చెప్పండి? లేదే. భగవద్గీత చదివినంత మాత్రాన, విన్నంత మాత్రాన మోక్షం రాదు. చదివితే వాక్కు శుద్ధి అవుతుంది, వింటే మనకు జ్ఞానోదయం అవుతుంది. కానీ భగవద్గీతలో చెప్పినటువంటి యోగ మార్గాన్ని అనుసరిస్తే మనం మోక్షం వైపు పయనిస్తాం, బంధం నుంచి విడబడతాం. అందుకే భగవద్గీత పఠించిన వాళ్ళు భగవద్గీత యొక్క గొప్పతనము తెలియకపోతే నీ శ్రమ అంతా వృధా అన్నాడు. గీతా మహత్యం అంటే ఏమిటి? మహత్యం అంటే గొప్పతనం. గీతలో ఉన్న గొప్పతనం ఏమిటి? గీతలో ఉన్న గొప్పతనము ఆత్మ అంటే ఏమిటి, అనాత్మ అంటే ఏమిటి, ఈ ఆత్మానాత్మను వేరు చేసే గొప్పతనం అందులో ఉంది. పాలను నీళ్లను వేరు చేసే గొప్పతనం దేనికుంది? హంసకు ఉంటుంది కదా, పరమహంసకు ఆ విధంగా ఉంటుంది. అందువల్ల ఎట్లయితే ఒక పాలల్లో ఉన్న నీళ్లను వేరు చేసి హంస పాలను మాత్రమే స్వీకరించి నీళ్లను వదులుతుందో, గీతా మహాత్మ్యం అంటే లేని జీవసృష్టిని లేనట్లు ఉన్న బ్రహ్మమును ఇది అని తెలిపేది ఏదైతే ఉందో అదే గీత యొక్క గొప్పతనం. అట్టి గీతలో ఉన్న గొప్పతనాన్ని మనం తెలుసుకోకపోతే మనం గబాగబా చదువుతాం, అంతే పక్కన పెడతామండి. అందుకే భగవద్గీతలో భగవానుడు 12వ అధ్యాయంలో 12వ శ్లోకంలో ఈ మాట అంటాడు. ఒకదానికంటే ఒకటి గొప్పది. శ్రేయోహి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగ త్యాగాత్ శాంతిరనంతరం. చివరికి శాంతి గొప్పదని చెప్పాడు. అది ఒకదానికంటే ఒకటి శ్రేయస్కరం అన్నాడు. అంటే అభ్యాసము కంటే జ్ఞానము శ్రేష్టం అన్నాడు. అభ్యాసం అంటే మనం సద్గ్రంథాలు చదవడం, సద్విచారణ చేయడం, ఇదంతా అభ్యాసం. అది ఎన్నాళ్ళు విన్నా కూడా మనలో ఆత్మానాత్మ వివేకం కలగకపోతే ఏం లాభం చెప్పండి. అందుకే రామతీర్థ 3 బొమ్మల కథ చెబుతాడు. 3 బొమ్మలు, చెక్క బొమ్మ, బట్ట బొమ్మ, చక్కెర బొమ్మ. ఈ 3 బొమ్మలను నీళ్ళల్లో వెయ్యండి, ఏ బొమ్మ కనిపిస్తుందండి? చక్కెర బొమ్మ, బట్ట బొమ్మ, చెక్క బొమ్మ. ఈ 3 బొమ్మలు మీరు నీళ్ళల్లో వెయ్యండి, 2 బొమ్మలు కనిపిస్తాయి, ఒక బొమ్మ కనిపించదు. చక్కెర బొమ్మ కరిగిపోద్ది. బట్ట బొమ్మ తన ఆకారం ఎంత ఉంటుందో పిండితే అన్ని నీళ్ళు వెళ్తాయి. చెక్క బొమ్మను ఎంత పిండినా ఒక్క చుక్క గారవు కదా. అందుకే మనం ఏ బొమ్మలా ఉండాలా? చక్కెర బొమ్మలా తయారైతే మంచిదే. ఎందుకంటే ఆత్మైక్య సిద్ధిని పొందినట్లే, శ్రవణ సమాధి నొందినట్లే కదా. అంతర్ముఖ వృత్తి సంపాదించుకొని ఆత్మైక్య సిద్ధిని పొందినట్లే అయిపోతాం చక్కెర బొమ్మ అంటే. అది ఉత్తమం. బట్ట బొమ్మ అంటే విన్న విషయాన్ని ఇతరులకు చెప్పడం ఉందే, దాన్ని బట్ట బొమ్మ అంటారు. అది ఎందుకంటే దాని ఆకారం ఎంత ఉంటుందో మళ్ళీ పిండితే అన్ని నీళ్ళు వస్తాయి. చెక్క బొమ్మ ఎన్నాళ్ళు అది నీళ్ళల్లో ఒక చుక్క కూడా అది బయటికి రాదు. అందుకే కొంతమంది వింటారు, ఏం చెప్పారయ్యా అంటే బాగా చెప్పాడయ్యా అంటారు అంతే. ఏం చెప్పాడో చెప్పవా అంటే ఏ బ్రహ్మాండంగా చెప్పారంట. అది అరే చెప్పవయ్యా ఏం చెప్పాడో, నిన్నటిదాకా నేను వచ్చాను ఇప్పుడు రాగలేకపోయాను, ఏం చెప్పాడో చెప్పావంటే ఏ బ్రహ్మాండంగా చెప్పాడు ఒక్కడు కూడా లేవలేదా అంటాడు. ఇట్నే చెబుతాడు కానీ ఏం చెప్పలేడు పాపం కదా. ఈ చెక్క బొమ్మలు లాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు, అర్థమైందా? అందువల్ల మనం చెక్క బొమ్మల్లా ఉండకూడదు, కనీసం బట్ట బొమ్మల్లాగనైనా కావాలా. ఇంకా చక్కెర బొమ్మలమైతే మంచిదే అది. అందువల్ల ఈ విధంగా ఒకదానికంటే ఒకటి ఎందుకు అన్నాడు? శ్రేయోహి జ్ఞానం అభ్యాసాత్, అభ్యాసము కంటే జ్ఞానం గొప్పదన్నాడు. అభ్యాసం అంటే మనం ఏ గ్రంథాలైతే చదువుతున్నామో, ఏ విషయాన్ని అయితే వింటున్నామో దానికి అనుగుణంగా ఆత్మానాత్మ వివేకం కలిగితే అప్పుడు జ్ఞానం సిద్ధిస్తుంది. ఆత్మానాత్మ వివేకమే జ్ఞానం. మనం విజయఘోషల్లో చివరికి ఏమంటామండి? విజయఘోషల్లో చివరికి ఏమంటాం? జ్ఞానమతము వ్యాపక మగునుగాక. అర్థమైందా? ఒకసారి అర్ధచాతుర్మాస్యం పెట్టినప్పుడు విష్ణు సేవానంద స్వామి ఆశ్రమంలో ఓ 20 ఏళ్ల క్రితం ఈ 8 విజయఘోషల మీద 8 రోజులు చెప్పాను. నాకు ఇచ్చిన సమయం అర్ధ అర్ధ గంట. ఈ 8 విజయఘోషల్లో 8 రోజులు చెప్పాను. నేను వారం రోజులు ఉన్నాను అక్కడ. వారం రోజులు ఆ 8 విజయఘోషలు చెప్పాను. చివరికి జ్ఞానమతం వ్యాపకం అగునుగాక అని చెప్పాడు కదా. మతం అంటే ఏమిటి? మతం అనే పదము మనకు భగవద్గీతలో వస్తుంది కదా. మతం అంటే అభిప్రాయం. ఋషి మతము అని అన్నాం కదా. జ్ఞానమతం, ఋషుల యొక్క అభిప్రాయం ఏమిటి? ఋషుల యొక్క అభిప్రాయము మనం ఉన్నతిని పొందాలనే అభిప్రాయం ఉందా వాళ్లకు? మనం అధోగతి పొందాలనే అభిప్రాయం ఉంటుందా వాళ్లకు? కాదు కదా. మనమంతా అధమ స్థాయిని కాకుండా ఉన్నత స్థితిని పొందాలన్నదే వాళ్ళ అభిమతం, వాళ్ళ అభిప్రాయం. మతం అంటే అభిప్రాయం అండి, వాళ్ళ అభిమతం అంటారు దాన్ని. అర్థమైందా? ఇప్పుడు జ్ఞాన మతము వ్యాపక మగునుగాక అంటే మరి జ్ఞానం అంటే సమస్త వేదాంత శాస్త్రముల యొక్క సారమే జ్ఞానం. అది చెరుకు పండిస్తున్నాడంటే రసం కోసమా, పిప్పి కోసమా? రైతు పంట పండిస్తున్నాడంటే ధాన్యం కోసమా, గడ్డి కోసమా? ఉపనిషత్తు అంటుంది. అందుకే గ్రంథం అభ్యస్య మేధావి జ్ఞాన విజ్ఞాన తత్పర ఫలాలమివ ధాన్యార్థి త్యజేత్ గ్రంథమశేషత అంటుంది అమృత బిందోపనిషత్తు. గ్రంథమభ్యస్య మేధావి జ్ఞాన విజ్ఞాన తత్పర ఫలాలమివ ధాన్యార్థి త్యజేత్ గ్రంథమశేషత. గ్రంథాలు అభ్యసించేటువంటి మేధావుడు ఎలా ఉండాలంటే పొలంలో గడ్డినంతా ఒక పక్కన పడేసి ధాన్యాన్ని సమకూర్చుకున్నట్టుగా రైతు ఆ విధంగా గ్రంథాలన్నీ త్యజించి జ్ఞానాన్ని స్వీకరించాలి అని చెబుతాడు. అర్థమైందా? మనము వండుకుంటున్నామంటే గంజి కోసం కాదు కదా. అన్నము ఎందుకు వండుకుంటున్నా? గంజి కోసమా, అన్నం కొరక? పంట పండిస్తున్నామంటే గడ్డి కోసమా, ధాన్యం కోసమా? చెప్పండి. మరి ఆ పంట అనేది ఎలా వస్తుంది? మామూలుగా వస్తుందా? మామూలుగా రాదు. ఎంత శ్రమించాలా, కలుపు తీయాలా, సమయానికి దానికి ఏది కావాలో దాన్ని సమకూర్చాలా, అప్పుడు పంట సరిగ్గా వస్తుంది. ఈ విధంగా వచ్చేదాన్నే ఫలసాయము అంటారు, ఫలితము అంటారు. అందువల్ల శ్రేష్టమైనది ఏదయ్యా అంటే అభ్యాసము కంటే జ్ఞానం గొప్పదన్నాడు, జ్ఞానము కంటే ధ్యానం గొప్పదన్నాడు కదా. జ్ఞానము కంటే ధ్యానం గొప్పదన్నాడు. ధ్యానం అంటే ధీ ప్లస్ యానం ఇది ధ్యాన. ధ్యానం నిర్విషయం మనః, మనస్సును విషయరహితం చేయడం ధ్యానం. మీలో ధ్యానం చేసేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఎంతోమంది మహాత్ములు వచ్చి ఇక్కడ మీకు ఉపదేశాలు ఇచ్చి ఆ ఉపన్యాసాలు విన్న సంస్కారం మీకుంది కనుక ధ్యానం అనే పదం అందరికీ తెలుసు. మరి ధ్యానం అంటే మనం ఏం చేస్తున్నాం? ధ్యానం అంటే మనస్సును ఏ విషయానికి తగులకుండా చేయడమే ధ్యానం. ధ్యానం నిర్విషయం మనః అన్నాడు. మనస్సును విషయరహితం చేయాల. ఎందుకంటే ఈ మనస్సు ఎప్పుడు విషయాలకు తగులుకొని ఉంటుంది. ఏ కొంచెం అవకాశం ఇచ్చినా తగులుకొని ఉంటుంది. ఈ తగులుకొని ఉండడమే యుద్ధం అండి. కౌరవులకు పాండవులకు యుద్ధం అంటే దాని అర్థం ఏమిటి? మనం శుభమా అంటూ ఒక ఆసనం ఏర్పరచుకొని చిన్ముద్ర ధరించి వీరాసనమో పద్మాసనమో లేదా సుఖాసనమో ఏదో ఒక ఆసనం వేసుకొని కళ్ళు మూసుకొని కూర్చుంటాం. మనం కోరుకునేది ఒకటి, మనసు నిలవాలా, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలగాల. కానీ కోరకనే వచ్చి పడేవెన్ని? కోరుకునేది మాత్రం ఒకటే, కోరకనే వచ్చి పడేవి. అంతకుముందు తల బద్దలు కొట్టుకున్న నత్తిరాని విషయాలు ఎప్పుడు వచ్చి పడతాయి చెప్పండి? ఎప్పుడు? అంతకుముందు తల బద్దలు కొట్టుకున్న నెత్తికి రాని విషయాలన్నీ ఆ ధ్యానం చేసేటప్పుడు వచ్చి పడతాయి. ఎందుకు? భగవంతుని యొక్క పరీక్ష అది. వీడు అన్ని పట్టుకుంటాడా నన్ను పట్టుకుంటాడని పరీక్ష పెడతాడు ఆయన. వీడు అన్ని పట్టుకుంటే అన్నిట్లో పోతాడు, కొట్టుకుపోతాడు. అన్ని అంటే వచ్చిపోయే ఆలోచనలు, నన్నంటే భగవంతుని యొక్క స్వరూపాన్ని. అందుకే 8వ అధ్యాయంలో ఏమన్నాడు? మయ్యేవ మన ఆధస్త్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయ అంటాడు. నాయందే మనస్సు నుంచుము, నాయందే బుద్ధి నుంచుము, నాయందే ఉండుము, నిన్ను ఉద్ధరింపజేస్తాను, సంశయము లేదన్నాడు. చూడండి, ఈ విషయాలన్నీ మనకు సంస్కృత పదాలు ఏ కొంచెం అర్థమైనా కూడా సులభం అదే. అందువల్ల జ్ఞానము కంటే ధ్యానం గొప్పదన్నాడు. అది చదివిన దానికంటే విన్నదానికంటే ఈ విన్నది చదివిన దాన్ని మన అనుభవానికి తెచ్చుకోవాలంటే ధ్యానం శ్రేయస్కరం. ఆ ధ్యానములో మనం చేసే ప్రక్రియ ఎలా ఉంటుందంటే, విషయ ధ్యానం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, దైవ ధ్యానం చేసేవాళ్ళు తక్కువ మంది కనపడతారు. అందుకే ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇది మన ధ్యానం.
మనం చేసే ధ్యానం ఇది కదా. మహాత్ములు చేసే ధ్యానం ఇది కాదు కదా. మహాత్ములు చేసే ధ్యానం ఏమిటంటే వాళ్ళు ఇంద్రియాలు నిగ్రహించి, మనస్సును నిగ్రహించి, బుద్ధివృత్తులు, మనోవృత్తులు, అహంకార వృత్తులు, చిత్తవృత్తులు అధిగమించి యోగ చిత్తవృత్తి నిరోధ అన్నటువంటి స్థాయిలో ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఉండే విధానం అది, మనం ఉండే విధానం ఇది కదా. ఇక మనం ఏం చేస్తాం, ఈ గొడవ మనకెందుకులే, ఈ చాలని లేచిపోతాం అంతే. ఎందుకంటే ఆ బహిర్ముఖ వృత్తులు లాగేస్తాయి. మనోవృత్తులు, బుద్ధివృత్తులు రెండు ఉంటాయి. మనోవృత్తులేమో ఎందుకు లేరా, చాలేరా అని చెప్తాయి. బుద్ధివృత్తులు ఓర్చుకోరా నాయన కూర్చో అని చెబుతాయి. మనలో బుద్ధివృత్తులు అంటే శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తులు పాండవులు. మనలో మనోవృత్తులంటే మలిన సాత్విక విషయాకార వృత్తులు కౌరవులు. ఈ కౌరవులకు పాండవులకు ఎప్పుడు యుద్ధం, అదే యుద్ధం కదా. ఆ యుద్ధములో గెలవాల. అదే ఆ యుద్ధంలో గెలవకపోతే నువ్వు ఎన్ని గెలిస్తే చెప్పండి. అంతఃశత్రుల గెలువలేరు, మమత అహంకారమున్మానలేరింతే, మూర్ఖము వీడలేరు, భవదీయ ఆంఘ్రిద్వయ చింతనా చిత్రత్నమున్గానలేరు, వృధా వేద వేదాంతంబులు చదువంగనేల దేవకీనందన. దేవకీనందన శతకం చెబుతుంది ఈ మాట. అంతఃశత్రుల గెలువలేరు, మమత అహంకారమున్మానలేరింతే, ఇంతే ఇక కదా. అంతఃశత్రువులంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, ఈర్ష, దంభము, అసూయ, ఇవన్నీ శత్రువులే. వీటిని గెలవకపోతే బయట గెలిస్తే ఉందండి. అందుకే నేను చెప్తాను, ప్రాసగా ఒక మాట చెప్తాను, బయట గెలిచింది గెలుపు కాదు బలుపు, లోన గెలిచింది గెలుపు కదా. బయట గెలిచింది గెలుప, అది బలుపు. బలుపుకు గెలుపుకు తేడా లేదా మరి? అందువల్ల లోన గెలవు అన్నాడు. వేదాంతము తత్వం ఏం చెబుతుందంటే నీ లోన ఉన్న శత్రువర్గాన్ని జయించు కదా. లోకములన్నీ గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానీకమున్ చిత్తమున్ గెలువన్నేరవు, నిన్ను నిబద్ధు చేయు నీ భీకర శత్రువులారువురు, వారిని ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో విరోధి లేడొకడు, నేర్పున చూడుము దానవేశ్వరా అని భాగవతం ప్రహ్లాదుడన్నమాట. లోకములన్నీ గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానీకము చిత్తమున్ గెలువన్నేరవు. లోకాలన్నీ జయించావు తండ్రి, కానీ నీలో ఉన్న ఇంద్రియ వర్గాన్ని, నీ చిత్తమును, నీ మనస్సును జయించలేదు. నిన్ను నిబద్ధు చేయు నీ భీకర శత్రువులారువురు.
నిన్ను అజ్ఞాన మార్గంలో అవిద్య మార్గంలో పయనింపజేసే శత్రువులు ఆరుగురు ఉన్నారు కదా. వారిని జయించినట్లయితే వారిని ప్రభిన్నుల చేసిన నీకు ప్రాణికోటిలో విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వర అన్నాడు. చూడండి, నేర్పరితనము అవసరమండి. బ్రహ్మ విద్య అనేది కూడా నేర్పరితనమే, సాధన అనేది కూడా నేర్పరితనమే, ఏదైనా నేర్పరితనమే. భగవద్గీతను పారాయణ చేస్తున్నప్పుడు ముందు మనకు తప్పులు పోతాయి. చదవగా చదవగా ఏమవుతాయండి? ఆ తప్పులన్నీ సవరించబడతాయి కదా. మరి తినగ తినగ వేము తీయనుండు అన్నాడు. వినగ వినగ రాగ మతిశయించు, తినగ తినగ వేము తీయనుండు అనే పదం ఎందుకు వాడారు మహాత్ములు చెప్పండి? పుట్టుకతో ఎవరూ నేర్చుకుని వచ్చిన వాళ్ళు లేరు. వారి వారి సంస్కారాన్ని బట్టే వాళ్ళు నేర్చుకుంటారు. అందువల్ల ధ్యానము అంటే ధీ ప్లస్ యానము, బుద్ధి యొక్క ప్రయాణమే ధ్యానము. ధ్యానము, ధి యానము విడదీస్తే ధి అంటే బుద్ధి, యానం అంటే ప్రయాణము. బుద్ధి యొక్క ప్రయాణమే ధ్యానము. బుద్ధి అంటే శుద్ధాంతఃకరణము, పవిత్రమైన హృదయము. మనస్సు అంటే మలినాంతఃకరణము, అపవిత్రమైన హృదయము. మన హృదయము అపవిత్రంగా ఉంటే అది మనస్సు అన్నారండి. మన హృదయము పవిత్రంగా ఉంటే దాన్ని బుద్ధి అన్నారు. అందుకే మనల్ని పెద్దవాళ్ళు తిట్టేటప్పుడు నీకు మనస్సుందా అని తిట్టరు, నీకు బుద్ధి ఉందా అని తిడతారు. బుద్ధి అంటే జ్ఞానానికి ప్రతీక కదా. బుద్ధి అంటే జ్ఞానము లేదా శుద్ధాంతఃకరణము. ఈ శుద్ధాంతఃకరణం ఏం చేస్తుందంటే భగవద్ధ్యానం చేయడానికి ఉపకరిస్తుంది. మలినాంతఃకరణం ఏం చేస్తుందంటే లేపేస్తుంది, ధ్యానంలో నిలవనీయదు. అనేక లేనిపోని విషయలంపటలన్నీ వచ్చి పడతాయి. నేను మీకు చెప్పుకున్నాం కదా, మన మనస్సే మానస సరోవరం. మానస సరోవరం, మానస సరోవరం అని మనం అనుకుంటాం. ఎక్కడో మానస సరోవరం అక్కడ పోతున్నాం. కానీ మన మనస్సే, మానవుడి యొక్క మనస్సే మానస సరోవరం. సరోవరం అంటే సముద్రం కదా. ఆ సముద్రములో ఏ విధంగా అలలుంటాయో మన ఆలోచనలన్నీ అలాగే వస్తూ పోతాయి. మీరు సముద్రం ఒడ్డున కూర్చొని చూడండి, ఆ అలలు ఏది ముందు ఏది వెనక చెప్పగలమా? ఏది ముందో ఏది వెనకో మనం చెప్పలేం. ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అట్లాగే మనం ధ్యానం చేస్తున్నప్పుడు లేదా జపం చేస్తున్నప్పుడు ఈ వచ్చి పడే అటువంటి యొక్క విధానమే ఇవి. అర్థమైందా? అందుకే అభ్యాసము కంటే జ్ఞానం గొప్పదన్నాడు, జ్ఞానము కంటే ధ్యానం గొప్పదన్నాడు. ధ్యానాత్ కర్మ ఫలత్యాగ అన్నాడు. ధ్యానము కంటే కర్మ ఫలత్యాగం గొప్పదన్నాడు. అది కర్మఫలం అంటే ఇప్పుడు మనము కళ్ళు మూసుకొని ఉన్నా కూడా ఏదైనా సంకల్పించినప్పుడు ఆ దృశ్యం అంతా కనపడుతుందండి. మీరు బాగా చూడండి. మనం ఏదైనా ఇప్పుడు ఎక్కడో ఒక సుందర ప్రదేశాలు చూసాం, లేకపోతే ఏదో ఊళ్ళో వింతలు విశేషాలు చూసాం, ఎక్కడో చూసాం. ఆ సంకల్పం రాగానే అవన్నీ కళ్ళ ముందు కదలాడతాయా లేవా? దాన్నే తోపికలు అంటారు. ఏమంటారు? తోపికలు అంటారు. కళ్ళ ముందు కదలాడే అన్ని తోపికలు. ఈ తోపికలు ఏం చేస్తాయంటే జీవుణ్ణి పెడదారి పట్టిస్తాయి. అదే నర్తనశాల. నర్తనశాల నర్తనశాల అని అంటాం కదా. నర్తనశాలలో ఎవడున్నాడు? ఎవడుంటాడు చెప్పండి? నర్తనశాలలో సంపదగిన వాడెవడు? కీచకుడు కదా. నర్తనశాలలో చంపదగిన వాడు కీచకుడు. ఎవడి చేత చంపబడతాడు కీచకుడు? భీముడి చేతనే కదా. భీముడి చేతనే బకాసురుడు చంపబడతాడు, భీముడి చేతనే జరాసంధుడు చంపబడతాడు, భీముడి చేతనే కీచకుడు చంపబడతాడు, చివరికి భీముడి చేతనే దుర్యోధనుడు చంపబడతాడు. ఎందువల్ల? ఎవడైతే ముందు ఒక్కడిని చంపగలుగుతాడో వాడే మిగతా వాళ్ళందరినీ చంపగలుగుతాడు. ముందు ఒక్కరిని జయించాల మనం, నాలుకను జయించాల. నాలుకను జయించడమే బకాసురుణ్ణి జయించడం, బకాసురుణ్ణి చంపడం. అర్థమైందా?